Slow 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 అన్న, స్లో.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జగన్ బాబు గారి నాయకత్వం.
నా విద్య అన్న కొంచెం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, జోహార్! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు.
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఒక్కసారిగా వైఎస్ఆర్ పార్టీకి తుడిచిపెట్టేసింది. వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ కూడా కానీ కనపడడానికే కష్టమైపోయింది. ఇది ప్రజా నిర్ణయం. 9 నెలల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన, పార్టీ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఘనత పెద్దలు స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. ఈ పార్టీ ఆ రోజు పెట్టింది ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, అందరి జీవితాల్లో వెలుగు రావాలని చెప్పి, అందరికీ సమానత్వం రావాలని చెప్పి, ప్రతి ఒక్కరికి కలుపుకొని ఒక మంచి పరిపాలన చేయాలని చెప్పి ఒక ఆశతో పెద్దలు ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. దానికి అదే విజయంతో, అదే బాధ్యతతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రతి ఒక్కరి పేదల ఆశాజ్యోతిగా పనిచేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.
14.5 సంవత్సరం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాలకు దగ్గరికి, 19.5 సంవత్సరం అంటే 20 సంవత్సరాలుగా ఆయన చేరిపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు, 33,000 ఎకరాల రాష్ట్ర రాజధాని, ప్రతి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకు ఆశాజ్యోతి, అదేవిధంగా బీసీల కోసం పూర్తిగా ఒక ప్రత్యేక చట్టం తీసుకొని వచ్చి బీసీల అభివృద్ధి కోసం పనిచేయడం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం ప్రత్యేక ప్రణాళిక తీసుకొని వచ్చి, మేనిఫెస్టో తీసుకొని వచ్చి వాళ్ళ కోసం పనిచేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈ పార్టీకి నిలబెట్టిన పెద్దలు ఎన్టీ రామారావు గారికి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ 6వ తేదీ వరకు ఉందని చెప్పి మేము వచ్చి పూలహారం వేయలేదు. ఈ రోజు వచ్చి ఇక్కడ ఇంత ఘనంగా అందరూ కలిసి ఎన్టీ రామారావు గారికి స్మరించి పార్టీ రూపకర్త, ఆంధ్ర తెలుగు రాష్ట్రాల ప్రజల రూపకర్త అయిన ఎన్టీ రామారావు గారికి, స్వర్గశ్రీ ఎన్టీ రామారావు గారికి గుర్తు చేయడం జరిగిందని చెప్పి.